Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా.
పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా.
Maheshwaram నియోజకవర్గంలో gaddar jayanti వేడుకలు అట్టహాసంగా జరిగాయి. ఆట పాటలతో కోలాహలంగా జరిగాయి. తుక్కుగూడ చౌరస్తా బస్టాండ్ దగ్గర కళా సమితి నిర్వహించిన ఈ gaddar jayanti ఉత్సవాల్లో పలువురు రాజకీయ నాయకులు పాల్గొన్నారు. మరి ముఖ్యంగా klr ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చి ప్రసంగించారు. ఆట పాటలతో ప్రజా చైతన్యానికి ప్రాణం పోసిన గద్దర్ను ఎప్పటికీ మరవలేమని, గద్దర్ కూడా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను నమ్మారని, ఇదే కారణంగా కాంగ్రెస్ పార్టీలో చేరారని, గద్దర్ను ఎవరు ఎప్పటికీ విస్మరించలేరని, ఆయన ఒక చైతన్యమూర్తి అంటూ klr గద్దర్ను ప్రశంసించారు.
ఆర్థికంగా ప్రతి ఒక్కరూ ఎదగాలని, ఆర్థిక అసమానతలు తొలగించాలని, అంటరానితనాన్ని నిర్మూలించాలని, అన్ని రంగాలలో అట్టడుగు వర్గాల వాళ్ళు కూడా అన్ని రంగాలలో ముందుకు రావాలని ఆట పాటతో ప్రతి వ్యక్తిని కదిలించిన గొప్ప వ్యక్తి మన గద్దరన్న అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. జోహార్ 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 జోహార్. హాస్పిటల్కి పోయేప్పుడు కూడా నాకు ఫోన్ చేయటం జరిగింది, అన్న ఇట్లా నన్ను ఆపరేషన్ చేసుకోమంటున్నారు అని. అయితే నేను చెప్పిన, నువ్వు తప్పకుండా చేసుకోవాలి, నువ్వు ధైర్యంగా ముందుకెళ్ళు అని. కానీ మరి అనుకోకుండా ఆపరేషన్ అయిన తర్వాత రికవరీ కాకపోవటం అనేది బాధాకరమైన విషయం. నా ఆఫీసుకు కూడా వచ్చి మమ్మల్ని ఎప్పుడు కూడా ప్రోత్సహించేది. మేము చదువుకుంటున్న రోజులలో అప్పటి నుంచి కూడా సమసమాజ నిర్మాణానికి పోరాటంలో మేము కూడా పాత్రధారుల మతంతో పనిచేయటం జరిగిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, సో ఇలాంటి గొప్ప వ్యక్తిని మనం కోల్పోవటం బాధాకరమైన విషయం. అతని కో ఆ ఆలోచన విధానాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం revanthreddy గారి నాయకత్వంలో ఈ మార్పు ఏదైతే గద్దరన్న కోరుకున్నాడో ఆ మార్పును తీసుకురావాలని ప్రయత్నంలో భాగంగానే ఈరోజు మన రాష్ట్రం ప్రతి జిల్లాలో ఈరోజు జయంతి ఉత్సవాలు జరుపుకోవాలని ప్రభుత్వ నిర్ణయం ప్రకారం ఈరోజు ఇక్కడ ప్రోగ్రాం చేయటం జరిగిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. తర్వాత లాస్ట్ మూమెంట్లో మొట్టమొదటి ఉద్యమాల ద్వారానే మనకు అన్ని మార్పులు వస్తాయి అనుకున్నదల్లా తర్వాత కాదు కాదు, ఓటు హక్కుతోటే మనము మార్పు తీసుకురాగలము, అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం అని కాంగ్రెస్ పార్టీలో కలిసి ఆయన ఆఖరి జీవితము కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీ వలననే సమ సమాజం నిర్మాణం అవుతుందని కోరుకున్న వ్యక్తి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి మరి కాంగ్రెస్లో ప్రధాన పాత్ర పోషించేట్టుగా చూడాలనేది కూడా మన ప్రభుత్వ ఆలోచన, కాంగ్రెస్ పార్టీ ఆలోచన ఉండే అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇప్పటికి కూడా అతను మారినట్టుగా మరి ఇప్పుడు సం ఎక్కడెక్కడైతే ఆ ఉద్యమకారులు అందరు ఉన్నారో కూడా ఇది ప్రజాస్వామ్యయుతంగానే ఉద్యమాలు తీసుకొచ్చి మార్పు తీసుకురావాలనే ఆలోచనతోటి ముందుకు రావాల్సిందిగా కూడా అతను ఆ గొప్ప వ్యక్తి కోరిక చేయటం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరెవరైతే తుపాకీ గొట్టం ద్వారానే రాజ్యాధికారం వస్తుందనేది అది వీలు పడదు అని చెప్పి ప్రజాస్వామ్యయుతంగానే వస్తుంది కనుక మనం అందరం ఈ మనం ప్రజాస్వామ్యంలో పాత్రధారులం అవుతామని ఓటు హక్కును కూడా కల్పించుకున్నాడు. అంతకంటే ముందు ఎప్పుడు కూడా ఓటు వేసిన వాడు కాదు, ఓటర్ లిస్టులో పేరు ఉండేది కాదు. ఏంటంటే ఓటుతోటి రాజ్యాధికారం రాదు, తుపాకీ గొట్టం ద్వారానే వస్తుందనే ఆలోచనతో ఉన్న వ్యక్తల్లా మార్పు దాని వలన వీలు పడదు, ఓటు హక్కుతోనే మార్పు వస్తుంది, సమ సమాజ నిర్మాణం ఏర్పడుతుంది, సమానత్వం వస్తుంది, ఈ అంటరానితనం పోతుంది, ఈ కుల వ్యవస్థ కుమ్మ పోతుంది, అందరూ మన మనందరము మానవులమే అనే విధంగా మార్పు వస్తుందని కోరుకున్న వ్యక్తిగా అతన్ని మనం గుర్తుంచుకొని అదే విధంగా మనం అందరం కూడా ఆ విధంగా మనం పాటు పడాలని, కులం మతం ప్రాంతం కాదు మనకు ముఖ్యం, మనం అందరము అభివృద్ధి చెందులో నడిచి అభివృద్ధి చెందిన కుటుంబాలుగా, బీదత్వం లేని కుటుంబాలుగా, రాష్ట్రంగా దేశంగా మార్చే దాంట్లో మనం అందరం కూడా పాత్రధారులం అయిదామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ప్రభుత్వానికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ జయంతి ఉత్సవాలు రాష్ట్రమంతటా జరుపుకోవాలనే నిర్ణయం తీసుకున్నందుకు గాను revanthreddy గారికి మరియు భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం గారికి కూడా నేను మరియు మంత్రివర్గానికి అందరికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ కూడా ఇతని పేరును నెమరేసుకుని ఆయన ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోదామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్. ఆ స్లోగన్ ఒకటి ఫైనల్ గా, జోహార్ gadddarann, జోహార్ gadddarann, జోహార్ gadddarann. ఓకే ఓకే నాన్న, thank you.
ఈ కార్యక్రమంలో పలువురు సీనియర్ కాంగ్రెస్ నేతలు పాల్గొన్నారు. గద్దర్కు నివాళులు అర్పించారు. jalpally మున్సిపాలిటీ నుంచి jgr ఆ కార్యక్రమంలో కేఎల్ఆర్తో పాటు ఆ కార్యక్రమంలో పాల్గొని గద్దర్కు పూలదండ వేసి నివాళులు అర్పించారు. అంతకుముందే ఈ కార్యక్రమానికి ముందే klr jalpallyలో కూడా పర్యటించారు. jalpallyలోని garigutta ప్రాంతంలో జాతర ఉత్సవాల వేడుకలకు జరుగుతున్న ఏర్పాట్లను klr పరిశీలించారు. ఈ కార్యక్రమంలోనూ jgr klr వెంట ఉన్నారు.
దా దా దాకా గారు.
Garigutta పెద్దమ్మాకి.